హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం.
ఈరోజు మనకి అమరావతి రాజధానికి తుళ్లూరుకి దగ్గరలో 3630 గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇక్కడ గజం స్థలం కేవలం 3900 చప్పున సేల్కి వచ్చింది. ఇది తుళ్ళూరు టు అమరావతి పెనుపాక రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. వెలగపూడి ఆంధ్రప్రదేశ్ సచివాలయం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విజయవాడ బస్టాండ్ నుంచి సుమారుగా 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుంటూరు నుంచి సుమారుగా 30 కిలోమీటర్ల దూరంలో ఉండే అమరావతి ఊర్లో సేలుకొచ్చిన ల్యాండ్స్ అండి. సో ఈ ఏరియా అనేది ఆంధ్రప్రదేశ్ రాజధానికి కన్ఫర్మ్ అయ్యింది కాబట్టి ఇక్కడ IT hubs, inner ring roads, hotels, schools, theatres, so ఈ విధంగా డెవలప్మెంట్కి స్కోప్ ఉంది. కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీస్ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇక్కడ మనకి రెండు ల్యాండ్స్ అయితే సేల్కి వచ్చినాయండి. 3630 గజాల ల్యాండ్లు అవైలబుల్గా ఉన్నాయి. ఈ రెండు ల్యాండ్స్ కూడా నార్త్ ఫేసింగ్లో ఉంటే స్థలం ముందు రోడ్లు కూడా 30 అడుగుల రోడ్లు అండి. సో ఈ రెండు ప్రాపర్టీల్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించండి. అలాగే ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ల్యాండ్స్ కోసం చూస్తున్నారు వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ రెండు ప్రాపర్టీల్లో మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.